హలో మిత్రులారా, అందరికీ నమస్కారం. భార్యాభర్తలు అయినా సరే ఈ సమయాల్లో శృంగారం నిషేధం అంటున్నారు. పెళ్లి అయిన తర్వాత భార్యాభర్తలు ఇద్దరూ కూడా తమ జీవితాన్ని ఆనందంగా గడిపేందుకు ఇష్టపడతారు. పెళ్ళైన కొత్తలో ఎక్కువగా బరువు బాధ్యతలు ఉండవు కాబట్టి శృంగారం మీద ఎక్కువ మక్కువను చూపిస్తుంటారు. కానీ ఈ శృంగారాన్ని కొన్ని కొన్ని సమయాల్లో చేయరాదని, దానికి కూడా కొన్ని మంచి గడియలు ఉంటాయని ఋషులు మునులు పురాణాల్లో లిఖించడం జరిగింది. అయితే వారు నిషేధించిన సమయాల్లో గనుక శృంగారాన్ని చేస్తే పుట్టబోయే పిల్లలపై ఆ ప్రభావం ఉంటుందని చెప్పడం జరిగింది. ఇంతకీ ఏ ఏ సమయాల్లో శృంగారాన్ని చేయకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిది బ్రహ్మ ముహూర్తం. బ్రహ్మ ముహూర్తంలో అంటే తెల్లవారుజామున 4 గంటల నుండి 6 గంటల వరకు శృంగారం నిషేధం అని చెప్పడం జరిగింది. సూర్యోదయానికి కనీసం 2 నుండి 3 గంటల ముందు భార్యాభర్తలు శృంగారాన్ని చేయరాదట. పూజలు పునస్కారాలు చేసే ఆ సమయాల్లో ఇలా శృంగారంలో పాల్గొనడం మహాపాపం అని అంటున్నారు. శృంగారం చేయడం పాపం కాదు, కానీ బ్రహ్మముహూర్తంలో చేయడం పాపం అంటున్నారు. ఇక రెండవది అసుర సంధ్యా సమయాల్లో. అసుర సంధ్యా సమయాల్లో అంటే సాయంకాలం 5 గంటల నుండి సూర్యాస్తమయం వరకు భార్యాభర్తలు శృంగారానికి అనువుగాని సమయంగా భావించడం జరిగింది. ఇటువంటి సమయాల్లో గనుక శృంగారాన్ని చేయడం వల్ల రాక్షసుడు లాంటి పిల్లలు పుడతారని పురాణాలు చెబుతున్నాయి. ఇక మూడవది విశేషమైన పర్వదినాలు. పర్వదినాల్లో అంటే వైకుంఠ ఏకాదశి, కార్తీక పౌర్ణమి, మహాశివరాత్రి, వినాయక చవితి, శ్రీరామనవమి. ఇవే కాకుండా మీ ఇంట్లో ఏదైనా పుణ్యకార్యాలు చేసేటప్పుడు అంటే గృహప్రవేశం, పెళ్ళిళ్ళు, తీర్థయాత్రలకు వెళ్ళేటప్పుడు ఇంటిని మొత్తం శుద్ధి చేసి ఉంచుతాం. కాబట్టి అలాంటి రోజుల్లో శృంగారం చేస్తే మహాపాపం అంటున్నారు. నాలుగవది రజస్వల సమయంలో. స్త్రీలకు రజస్వల వచ్చిన సమయాల్లో సంభోగంలో పాల్గొనరాదని, ఒకవేళ పాల్గొంటే ఇద్దరికీ ప్రమాదం అంటున్నారు. అనారోగ్య సమస్యలు తలెత్తే ప్రమాదం ఉంటుందట. ఐదవది గ్రహణ సమయాల్లో. కొత్తగా పెళ్ళైన దంపతులు గ్రహణ సమయాల్లో గనుక శృంగారం చేస్తే వారికి పుట్టబోయే పిల్లలు సరిగ్గా పుట్టరని సూచిస్తున్నారు. పిల్లల శరీర భాగాలు ఉండవలసిన దానికి వ్యతిరేకంగా అంటే ముక్కు, మూతి, చెవులు కాస్త వంకరగా లేదా సగం కట్టయినట్లు ఉంటాయి. ఇవే కాకుండా కాళ్ళు చేతులు వంకరగా పుట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా గ్రహణ సమయాల్లో శృంగారాన్ని చేయకండి. ఇక ఆరవది కటిక చీకటి. శృంగారం చేసే సమయాల్లో గది మరీ చీకటిగా కాకుండా కాస్త వెలుతురులో చేయడం ఉత్తమం. చిన్న బెడ్ లైట్ కానీ దీపం కానీ ఉండేలా చూసుకోవాలి. చీకటిలో చేయడం వల్ల పుట్టబోయే మీ పిల్లలు, మీరు జీవితాంతం దరిద్ర బాధలు కలుగుతాయని అష్టాదశ పురాణాల్లో చెప్పబడింది. కాబట్టి ఖచ్చితంగా ఈ 6 సమయాల్లో శృంగారాన్ని రద్దు చేస్తేనే మీకు మీ పిల్లలకు చాలా మంచిది. మిత్రులారా, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్లో మీ అభిప్రాయాన్ని షేర్ చేయండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసి కొత్త వారైతే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.